Telugu Desam Party జాతీయ అధ్యక్షులు ఒక యజ్ఞంలాగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఈ దుర్మార్గుల యొక్క కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని బతికించాలనే ఉద్దేశంతో ఇదేమి కర్మ రాష్ట్రానికనే ప్రోగ్రంలో నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణానికి వెళ్ళడం జరిగింది. మేము కూడా 40 సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్నాం. ఎన్టీ రామారావు గారు ప్రజల్లోకి వెళ్ళారు, ఈరోజు మన అధ్యక్షుల వారు ప్రజల్లోకి వెళ్ళారు, అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళారు, అధికారంలో లేనప్పుడు కూడా వెళ్ళారు. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరి యొక్క గుండె రగిలిపోతుంది. ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి చేసినటువంటి బాధలకి ఒక ప్లాట్ఫామ్ దొరికింది. ఒక మంచి నాయకుడు మళ్ళీ మనకి రక్షించడానికి వస్తున్నారని చెప్పి ఊహించని విధంగా, అసలు ఊహకు అందని విధంగా జనాలందరూ రావటం వల్ల నిన్న తొక్కిసలాట జరిగి Telugu Desam పార్టీ నాయకులు 8 మంది చనిపోయారు. ఇది తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేసింది, బాధకు గురి చేసింది. రాత్రంతా కూడా నిద్ర పట్టలేదు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ దారిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి యజ్ఞంలో భాగస్వామ్యం కావాలని ముందుకొచ్చి ఈరోజు ఈ తొక్కిసలాటలో చనిపోవడం చాలా బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. వారు వీరులుగా మిగిలిపోతారు. ఎవరైతే నిన్న తొక్కిసలాటలో చనిపోయారో రాష్ట్రం కాపాడే విషయంలో వారొక వీరులుగా నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. వెంటనే నిన్న అన్ని లక్షల మంది వచ్చినా సరే అధ్యక్షుల వారు వెంటనే సమావేశాన్ని వాయిదా వేసి హాస్పిటల్కి వెళ్ళి వారికి అందుతున్నటువంటి మెడికల్ సౌకర్యాలన్నీ కూడా చూసి చనిపోయిన వాళ్ళకి సంతాపం తెలియజేసి కుటుంబానికి కూడా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. నిన్నైతే 10 లక్షలు అనుకున్నారు. మళ్ళీ ఈరోజు ఒక డెసిషన్ తీసుకొని 15 లక్షల రూపాయలు పార్టీ తరపున వారికి ఎక్స్గ్రేషియా ఇవ్వడం, వారి పిల్లలందరికీ ఎన్టీఆర్ స్కూల్లో చదివించడం, రేపు భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ జీవితాంతం వారి కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి ఒక ధైర్యాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా సరే నిన్న జరిగినటువంటి సంఘటన తెలుగుదేశం పార్టీకి, మా కుటుంబంలో సభ్యులు చనిపోయారు, మేము చాలా బాధ ఆవేదన కలుగుతుంది. అయితే దీన్ని కూడా కొన్ని పిచ్చి కుక్కలు, పిచ్చి కుక్కలు అంటారు దానికి, రాజకీయం మాట్లాడుతున్నారు. నేను మా నాయకులకి కార్యకర్తలకు ఒకటే విన్నవించుకుంటున్నాను, వారు విఘ్నత లేని మనుషులు, ఏ సంఘటన ఏ రకంగా మాట్లాడాలో తెలియనటువంటి పిచ్చి కుక్కలు కాబట్టి మనం దాని జోలికి పోకుండా మనందరం కలిసి ఈరోజు చాలా సంతోషం, తెలుగుదేశం పార్టీ స్పందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది స్వచ్ఛందంగా వారి కుటుంబాలకు ఆదుకోవాలని వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. దీని మీద ప్రధానమంత్రి కూడా స్పందించారు, ఎక్స్గ్రేషియా ఇచ్చారు. అందరూ స్పందించిన తర్వాత మళ్ళీ మన రాష్ట్రం కూడా స్పందించింది. ఏది ఏమైనా సరే వారికి తెలుగుదేశం పార్టీ జీవితాంతం అండగా ఉంటుందో ఆ కుటుంబాలకి, వారి ఆత్మ శాంతి కలగాలని తెలుగుదేశం పార్టీ తరఫున మనందరం కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాం.